నమస్తే, DRB NEWS కు స్వాగతం. స్థానిక రైతులు మరియు వివిధ సంఘాలనాయకులతో కలిసి మూక మామిడి ప్రాజెక్ట్ ని సందర్శించిన ఆదివాసీ నాయకులు తంబల్ల రవి. ఒక్క పంట వేసుకోవడానికి కూడా నీరు అందించలేకపోతున్న అధికారులు, ఇబ్బంది పడుతున్న రైతులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలో ఉన్నటువంటి మూకమామిడి ప్రాజెక్టుని స్థానిక రైతులతో కలిసి సందర్శించారు. వారు మాట్లాడుతూ ప్రాజెక్టు కింద చాలా గ్రామాల రైతులు ఎంతో కాలం నుంచి ఇబ్బంది పడుతున్నారు. ప్రాజెక్టుకు ఉన్నటువంటి కాలవల పూడిక తీయక రైతులు పంటలు వేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. వేసుకునే ఒక్క పంట కూడా నీరందించలేకపోతోన్న అధికారులు, మరి రైతులు ఎలా బ్రతకాలి? అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా స్పందన లేకపోతుంది. ప్రాజెక్టు చాలా వరకు శిథిలా వ్యవస్థకు చేరుకున్నది. ప్రాజెక్టును బాగుచేసి రైతులకు నీరు అందించాల్సిందిగా కోరుతున్నాను. ప్రాజెక్టు మీద ఆధారపడి బ్రతికే మత్స్యకారులకు ప్రాజెక్టులో నీరు లేవకపోవడం వల్ల పూర్తిగా వారు ఉపాధి కోల్పోయినట్లే అయింది. ప్రభుత్వాలు మారుతున్న ప్రాజెక్టు స్థితిగతి మారడం లేదు. కావున తక్షణమే అధికారులు స్పందించి ప్రాజెక్టుకి సంబంధించి పనులు త్వరగా చేయాలి డిమాండ్ చేశారు.
వీడియో తీద్దాం, పట్టుకో, మేము కూడా పట్టుకొస్తామని.
పర్మనెంట్ కిందే వస్తుంది. కానీ ఈ సంవత్సరం నీళ్ళకైతే ఏ విధంగా ఇబ్బంది ఉండదు. ఆ పైప్ పన్నెండు మీటర్లు మనం వేసుకుంటే ఆల్మోస్ట్ బయటకు కూడా వచ్చేస్తుంది. సైట్లో చూసినా కానీ మీరు అంతే ఉంటుంది.
ఇది ఎప్పటి వరకు పూర్తవుతుంది సార్?
రేపు సాయంత్రానికి అయిపోతుంది.
Okay, thank you.
రైతులు ఆ గండ్ల పూపించడం వాటి గురించి అని చెప్పేసి ఒక అల్టిమేటం ఒకటి పూడ్చాలి, ఆయకట్టుకు రైతులకి నీళ్ళు ఇవ్వాలని ఉద్దేశంతో వాళ్ళు ఒక యాజిటేషన్ ఒకటి తీసుకురావడానికి మమ్మల్ని కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. దానికంటే ముందునే మేము రెండు సార్లు కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అది దానికంటే టెంపరీగా పర్మనెంట్ ఎస్టిమేట్ వేసి సబ్మిట్ చేసాం. కానీ దానికి సంబంధించింది అది శాంక్షన్ గవర్నమెంట్ లెవెల్ రావాలంటే కూడా కొంత ఈ సంవత్సరం అందే పరిస్థితులు అవటం వల్ల టెంపరీ చేయమని చెప్పేసి ఈ గారు గౌరవ శాసనసభ్యులు ఆదినారాయణ గారు కూడా చెప్పి ఈ సంవత్సరం ఎట్లయినా మీరు చేసేస్తే నెక్స్ట్ ఇయర్ ఏమన్నా దాన్ని చేసి పర్మనెంట్గా నేను చేస్తానని చెప్పేసి మన గౌరవ శాసనసభ్యులు గారు కూడా చెప్పారు మనకి. దానికి అనుగుణంగానే మనం మిషన్ భగీరథకు సంబంధించిన పైప్ను ఒకటి ఎస్సీ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఈ గారు అది హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాన్ని మన శనివారం రోజున పన్నెండు మెట్లు ఉంటే దాన్ని నాలుగు పీసులు చేసి సైట్ దగ్గరికి తీసుకురావడం జరిగింది. వాళ్ళ మిషన్ ఒకటి సాయంత్రం కల్లా వన్ టెన్ పెట్టి ఫర్దర్ వర్క్ చేయాల్సి ఉంది. రేపు సాయంత్రం కల్లా మనకి ఆ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఆయకట్టుకు కూడా రైతులకి కూడా అది వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా చూసారు. నేను ఏదో యాజిటేషన్ చేస్తున్న ఉద్దేశంతో కూడా కాదు, వాళ్ళు కోఆపరేట్ చేయడం వల్లే మాకు రాత్రి పన్నెండు అయిపోయింది. వాళ్ళ కోఆపరేషన్ తోటే నేను ఆ పైపులను కూడా అక్కడ తీసుకెళ్ళడానికి ఆస్కారం ఏర్పడింది అనమాట. నాలుగు పైపులు ఒక్కోటి ఐదు టన్నుల పైన ఉంటే ట్రాక్టర్ మీద తీసుకెళ్ళడానికి కూడా వాళ్ళు ఎంతో సాయం చేశారు.
వాళ్ళ ఉద్దేశం కూడా ఏంటంటే రైతులు వాళ్ళకి నీళ్ళు రావాలనే ఉద్దేశం. మేము కూడా దాన్ని పని డ్రాగాన్ చేసి వాళ్ళకి చెరువు నిండా నీళ్ళు పెట్టుకొని నీళ్ళు ఇవ్వకుండా ఉద్దేశం కాదు. కాకపోతే ఆ వర్కర్ టెక్నీషియన్ కూడా ఇవాళ చాలా ఇబ్బందికరంగా ఉంది. పనులు చేయడానికి కూడా కాంట్రాక్టర్ ఎవరు కూడా ముందుకొచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రీవియస్ కన్నా వాళ్ళ పేమెంట్సే వాళ్ళు రాలేక వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళు ఇది చేసినా కానీ ఎంతకాలంకి వస్తుందో చేస్తారో లేదో ఉద్దేశంతో కూడా వాళ్ళు డ్రాగాన్ చేయడం జరిగింది. అయినా కానీ తెలిసిన వాళ్ళు ఉంటే ఈ గారు వాళ్ళంతా రిక్వెస్ట్ చేసి ఒకరిని మాట్లాడి చేయడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలోనే పని చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారో దానికి ఇవ్వడం కోసం చేస్తున్నాం అనమాట. ముందు ఎస్టిమేట్.